అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ 8వ తారీఖు దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఇక్కడ పౌలు ఈ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఆయన ఏ విషయాలపై అక్కడ జాగ్రత్త ఉండాలి అని నిన్నటి దినాన హెచ్చరించినటువంటి తర్వాత ఇక్కడ పౌలు తన సాక్ష్యమును అక్కడ వెల్లడిపరుస్తూ ఆయన చెప్తున్నటువంటి విషయాలను ఇక్కడ మనము గమనించు వారమై ఉంటా ఉన్నాం. ఇక ప్రాముఖ్యంగా మనం గుర్తించినట్లయితే ఆ పౌలు ఇస్తున్నటువంటి ఈ నిర్వచనమును బట్టి మనం ఇక్కడ గుర్తించాల్సినటువంటి సత్యము, ఏ మతపరమైనటువంటి అర్హతలు మన దేవునిని ఆకట్టుకొనలేవు. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఎందుకనంటే నేటి దినాన మనం గుర్తించాల్సినటువంటి సత్యము, నీకుండేటటువంటి ఆ మతపరమైనటువంటి అర్హతలు లోకము నిన్ను అంటే వారు ఆకట్టుకొనబడవచ్చేమో కానీ దేవుడు మాత్రం ఆకట్టుకొనబడడు. ఈ విషయాలను మనం ఇక్కడ గుర్తించాలి. దీన్ని గమనిస్తూ మనం ఇక్కడ అంతిమంగా ఏ విషయానికైతే మనం ఒక కంక్లూజన్కి రావచ్చు అనేటటువంటి ఒక సత్యాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకో. రక్షణ దేని ద్వారా కలగదు అనేటటువంటి సత్యాన్ని కూడా ఇక్కడ మనము గమనించబోతా ఉన్నాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం, 5వ వచనం నుంచి 6వ వచనం వరకు కూడా మనము ధ్యానము చేసుకొనబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే, కావలయునంటే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును, మరి ఎవడైనను శరీరమును ఆస్పదము చేసుకొన దలచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును. ఈ విషయాన్ని పౌలు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మానవుడు ఏ శరీరమును గురించి గర్వించకూడదో ఆ శరీరమును గూర్చి గర్విస్తూ ఉన్నాడు. అందుకనే పౌలు ఇక్కడ ఇస్తున్నటువంటి నిర్వచనమును బట్టి మనం గమనించినట్లయితే, ఒకవేళ అంటే ఈ ఫిలిప్పీ సంఘములో ఉంటున్నటువంటి పౌలు నిజమైనటువంటి బోధకుడు కాదు అనేటటువంటి అబద్ధ బోధలు అక్కడ బయలుదేరుతున్నటువంటి సమయంలో పౌలు ఆ శరీరమును ఒకవేళ ఆస్పదము చేసుకొనవలసి వస్తే వారికంటే నేను మరీ ఎక్కువగా ఆస్పదము చేసుకొనవచ్చు అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ స్పష్టంగా పౌలు వారికి ఉంటున్నటువంటి శరీరపరమైనటువంటి లేదా లోకపరమైనటువంటి ఆ అర్హతలు ఎవరికి అంటే అవి దేవుని ఎదుట రైట్ క్రెడెన్షియల్స్ కాదు, సరి అయినటువంటి అర్హతలు కాదు.
అంటే ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయము, నీ ఒకవేళ మతపరంగా లేదా కులపరంగా లేదా జాతిపరంగా ఏదో ఉన్నతమైన స్థాయిలో నువ్వు ఉంటే అది దేవుని ద్వారా నీవు ఆకట్టుకొనబడతావా అంటే కాదు. గమనించాల్సినటువంటి విషయం, God doesn't look at your race, neither at your tribe, neither at your nation, neither at your status. స్పష్టంగా దేవుడు నీ యొక్క జాతి ఏమిటి, లేదా నీ కులం ఏమిటి, లేకపోతే నీవు ఏ దేశానికి చెందినవాడవు, నీ హోదా ఏమిటి, నీ పదవి ఏమిటి, నీ స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ ఏది కూడా దేవుడు చూడడు. అందుకనే పౌలు అక్కడ అంటా ఉన్నాడు, మీరు అక్కడ అబద్ధ బోధకులు చెప్తున్నటువంటి ఆ శరీరమును ఆస్పదము చేసుకునేటటువంటి విషయాలు ఏవైతే ఉంటున్నాయో, ఒకవేళ అట్లా గనక చేసుకొనదలిచిన ఎడల నేను వాళ్ళకంటే ముందు వరసలో ఉండగలుగుతాను అంటాడు అని చెబుతూ ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము స్పష్టంగా, ఇవి ఉన్నంత మాత్రాన నాకు రక్షణ వస్తుంది అనేటటువంటిది పూర్తిగా ఇక్కడ మనం గమనించినట్లయితే అసత్యము. లేకపోతే అవి నీకు రక్షణ కలుగుతాయి, అవి నాకు అర్హతలు అని అనుకోవచ్చేమో, కానీ అవి కానే కాదు. ఇక్కడ 5వ వచనం నుంచి మనం గమనించినట్లయితే పౌలు అంటాడు, 8వ దినమున సున్నతి పొంది తిని, ఇజ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానమై హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలని నీతి విషయము అనింద్యుడనై యుంటిని. ఈ 5-6 వచనాల్లో గనక మనం గమనిస్తే స్పష్టముగా మొదటగా చెప్పబడుతున్నటువంటి విషయం 8వ దినమున సున్నతి పొంది తిని. నీకు రక్షణ కలగాలి అనంటే ఆచారపరమైనటువంటి విషయాల ద్వారా రక్షణ కలగదు. అంటే పౌలు సున్నతి పొందినంత మాత్రాన అక్కడ రక్షణ పొందాడా? చాలామంది ఈ సున్నతి విషయము రాగానే పౌలు ఎందుకు తిమోతికి సున్నతి చేయించాడు అనేటటువంటి ఆ ఒక ప్రశ్నను లేవనెత్తుతుండడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ పౌలు ఏది ఏమైనా కూడా సువార్తకు అడ్డంకిగా ఉండకూడదనేటటువంటి ఉద్దేశం. ఎందుకనంటే పౌలు ఏ పట్టణానికి వెళ్ళినా కూడా అక్కడ సమాజ మందిరంలో నిలవబడి ఆయన సువార్తను ప్రకటించేటటువంటి వాడు. అయితే ఆ సమాజ మందిరాలలోకి వెళ్ళవలసి వచ్చినప్పుడు తిమోతి యొక్క తండ్రి గ్రీసు దేశస్థుడు గనక అక్కడ స్పష్టముగా ఆ అడ్డంకి, ఆ అఫెన్స్ తిమోతి ఎదుర్కోవద్దనేటటువంటి ఆ దృష్టికోణముతో అక్కడ మనము తిమోతికి కానీ తిమోతికి నువ్వు పొందితేనే, అంటే నువ్వు సున్నతి చేయించుకుంటేనే రక్షణ పొందినట్టు అనేటటువంటి ఏ క్లాజ్ అక్కడ పెట్టబడలేదు. అంతెందుకు, ఇప్పుడు తీతు విషయానికి వస్తే మరి సున్నతి చేయించాడా? చేయించలేదు కదా. కాబట్టి ఈ విషయాన్ని బట్టి మనం ఇక్కడ స్పష్టంగా ఒక కంక్లూజన్కి డ్రా అవ్వవచ్చు. అయితే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, ఆచారపైన పరమైనటువంటి విషయాలు మనకు రక్షణ కలగజేయలేవు. ఈ విషయాలను స్పష్టంగా గుర్తించాలి. నేటి దినాన ఆ రక్షణ అనగానే బాప్టిస్మము తీసుకుంటే చాలు, లేదా ఇంకా విడ్డూరంగా మాట్లాడేటటువంటి విషయం, పాస్టర్ గారు నన్ను ముంచి లేపేస్తారా అంటే అది హృదయానికి సంబంధించినటువంటి విషయం అని కూడా గ్రహించనటువంటి దిగజారిపోయినటువంటి స్థితిలో ఉంటా ఉన్నారు. మరికొంతమంది అయితే వివాహాల కొరకు ఈ బాప్తిసాన్ని ఆపాదించడం, లేకపోతే వారి అవసరతల కొరకు ఇంకా ఏవైనా ఇతరత్రమైనటువంటి లాభకరము ఉంటాయని ఆశించో ఇక్కడ బాప్టిసాలు తీసుకోవడం కాదు. మరి ప్రాముఖ్యంగా ఈ పాయింట్లో ఆచారపరంగా ఉంటే నాకు రక్షణ వచ్చినట్టు అనేటటువంటి గ్రుడ్డితనములో ఉండకూడదు. పౌలు ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాడంటే, ఇవన్నీ కూడా నాకు అర్హతలు అయిపోయినప్పటికీ కూడా they did not save me, అవి నాకు రక్షణ కలగజేయలేకపోయి ఉంటా ఉన్నాయి అని చెప్పడమే ఆయన యొక్క ఉద్దేశము. కాబట్టి మొదటిది, ఆచారము పరంగా ఉన్నంత మాత్రాన రక్షణ దొరకదు. రెండవ విషయం ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయం, ఇజ్రాయేలు వంశపు వాడనై, అంటే నీ జాతి ఒకవేళ గొప్పదైతే. నేటి దినాన చాలామంది ఇక్కడ చెప్పేటటువంటి విషయం అంటే నేను ఫలానా దేశానికి చెందినటువంటి వాడను అంటే ఇక్కడ ఆ ఇజ్రాయేలీలకు నిజంగా యూదులకు వారి యూదులని ఎంతో గర్వము వారిలో ఉండేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించగలుగుతూ ఉంటాము. అయితే ఆ యొక్క జాతి తత్వమును బట్టి గర్విస్తున్నట్లుగా మనం అక్కడ గుర్తించాలి. అంతెందుకండి, యోనా గారు నినివేకి వెళ్ళమంటే తార్షీషు వెళ్ళేటటువంటి ఓడలెక్కాడు. ఎందుకు? నినివే వారు, ఆషూరు వారు ఆ ఇజ్రాయేలు జనాంగాన్ని ఎంతో బాధలు పెట్టినటువంటి వారు, వారికి వెళ్ళి నేను దేవుడు ప్రకటించమన్నది ప్రకటించడం ఏంటి? వారు నాశనం అయిపోవాలి అంటే ఒక జాతి ప్రేమతో వారి యొద్దకు వెళ్ళడానికి ఆయనకు అడ్డంకిగా ఉండినట్లుగా మనం గుర్తించగలుగుతూ ఉంటాం.
అయితే ఇక్కడ నీవు ఏ జాతికి చెందినటువంటి వాడవైనా, it doesn't matter whatever nation you belong to, but that is not a credential to be saved. అది నీకు ఒక అర్హత కాదు రక్షించబడటానికి. ఇంకా అక్కడ మనము గుర్తించినట్లయితే ఇజ్రాయేలు వంశపు వాడనై అంటాడు, బెన్యామీను గోత్రంలో పుట్టి అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ మనం గుర్తించినట్లయితే బెన్యామీను గోత్రం అంటే the salvation is clearly not by the tribe. కులాన్ని బట్టి నేటి దినాన చాలామంది గర్విస్తూ ఉంటారు. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, your caste will not be a credential to come towards Christ. నేటి దినాన చాలా అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనంటే, వాళ్ళ దేవుడు వీళ్ళ దేవుడు అని మాట్లాడుతూ ఉంటుంటారు. ఎవరి దేవుడు కాదు, ఈ దేవుడు అందరి వాడు. ఈ విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనేటటువంటి ఆ మాట. ఎందుకనంటే అక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఇజ్రాయేలీలు యూదులు మాత్రమే కాదు, ఆయన అన్యజనాంగానికి కూడా ఇది ఏ పౌలు ద్వారా ఈ సువార్తను అందించబడడం ద్వారా మనం స్పష్టంగా గుర్తించగలం. కాబట్టి నీ కులము నీకు రక్షణ నాకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు అని అనుకుంటారేమో. నీవు అటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉంటే ఎంతోమంది అన్యులు నేటి దినాన రక్షణ పొంది దేవుని కృపకు పాత్రులవుతా ఉన్నారు. విచారకరమైనటువంటి విషయం ఏంటనంటే, క్రైస్తవ కుటుంబాల్లో పుట్టి ఇంకా నిజమైన రక్షణ అనుభవం లేకపోవడము, తల్లిదండ్రులు కూడా ఆ విధముగా బిడలకు బాటలు వేయకపోవడం ఇంకా విచారకరమైనటువంటి విషయం. ఎంత విచారకరమో ఇక్కడ మనం అర్థం చేసుకో. ఇంకా మనం ఇక్కడ గ్రహించినట్లయితే బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానమై హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై, అంటే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాన్ని గనక మనం ఆలోచిస్తే, పౌలు అక్కడ తన యొక్క సంతానపు లేదా తన యొక్క హోదా అర్హతలన్నీ డ్రా చేస్తూ ఉన్నాడు. ఇక్కడ హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై అంటా ఉన్నాడు. అంటే క్లియర్గా ఇక్కడ the salvation is not by tradition, అంటే వారి యొక్క కట్టుబాట్లను బట్టి హెబ్రీయుడైనంత మాత్రాన రక్షణ వస్తుందా? రాదు.
ఈ విషయాలను అర్థం చేసుకో. ఇవి ఆ కాలానికి నేటి మన కాలానికి కూడా ఏదైనా మనం అన్వయించుకోవచ్చు. ఇంకా అక్కడ మనము గుర్తించాల్సినటువంటి విషయము, ధర్మశాస్త్రము విషయము పరిసయ్యుడనై అంటాడు. అంటే తన మతము విషయంలో ఆయన ఇంకా ఉన్నత స్థితిని కలిగినటువంటి, ఎందుకంటే మనము ఆ యేసుక్రీస్తు ప్రభు వారి పరిచర్యలో కూడా చూస్తూ ఉంటాం, శాస్త్రులు పరిసయ్యులు ప్రతి అణు అణువున వారి యొక్క మతము విషయంలో వారు గొప్పవారని చూపించుకోవడానికి యేసు ప్రభు వారి యొద్దకు వచ్చి ఎన్నో ప్రశ్నలు వేసినట్లుగా మనం చూడగలం. అటువంటి పరిసయ్యుడైనప్పటికీ కూడా that is not a credential to be saved. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయం, ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై. చాలామంది ఏమనుకుంటారు, నేను సిన్సియర్గా ఉంటే ప్రతి ఆదివారము దేవుని సంఘానికి వస్తే, లేదా దేవుని మందిరంలో పనిచేస్తే, లేదా దేవుని మందిరంలో కాయర్లో ఉండి పాటలు పాడితే, పాస్టర్ గారు చెప్పిన పనెల్లా చేస్తే నాకు రక్షణ వచ్చేస్తుంది. హలో, ఇక్కడ అటువంటి గ్రుడ్డితనంలో ఉండకూడదండి. అంటే what is your understanding towards the work of that cross? దేవుని యొక్క సిలువ కార్యమును గురించి అయినటువంటి నీ హృదయంలో ఉంటున్నటువంటి అవగాహన ఏమిటి? నీ ఒక పాపివని గుర్తించి ఆ పాపము మనకు రావాల్సినటువంటి శిక్షకు బదులు ఆయన కల్వరి సిలువలో నీ కొరకు నా కొరకు రక్తము కార్చి చనిపోయి మూడవ దినమున తిరిగి లేచాడనేటటువంటి స్పృహ కలిగి నీవు రక్షణకు దారి తీయాలి. కానీ నేను సిన్సియర్గా ఉంటాను. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం, చాలామంది నేటి దినాన షో ఆఫ్ భక్తి కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఎవరికో చూపించడానికి, ఎవరి ద్వారానో అభినందనలు అంటే అప్రిషియేషన్ తీసుకోవడానికి భక్తి చేయాలను, అది కాదండి భక్తి. ఇక్కడ క్రీస్తు నీ కొరకు ఏమి చేశాడో దాన్ని బట్టి it should be an ethical expression. By డిఫాల్ట్గా అది మనలో నుండి ఆ పనితత్వము, ఆ ఎక్స్ప్రెషన్ అనేది బయటికి రావాలి, అంతేగాని ఎవరికో షో ఆఫ్ కోసం కాదు. కాబట్టి సిన్సియర్గా తన మతం విషయంలో, సంఘం విషయంలో ఆయన ఉన్నాడు కాబట్టి నాకు రక్షణ వస్తుంది అని అనుకోనకూడదు. ఇంకా అక్కడ గుర్తించాల్సినటువంటి విషయము, ధర్మశాస్త్రము వలని నీతి విషయమై అనింద్యుడనై ఉంటిని. అంటే the righteousness of law, ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి, ప్రజల చేత మంచివాడని అనిపించుకున్నంత మాత్రాన రక్షణ దొరకదు. అంతెందుకండి, కొర్నేలి విషయమే మనం చూచినట్లయితే ఇటలీ పటాలంలో ఉన్నటువంటి వ్యక్తి, అపోస్తుల కార్యంలో 10వ అధ్యాయం, ఎన్నో అర్హతలు ఆయనకు అక్కడ చాలా క్లియర్గా ఇస్తాడు. బట్ కానీ ఆయనకు కావలసినటువంటి రక్షణ మాత్రము ఈ పేతురు సువార్త అందించిన తర్వాతే అక్కడ ఆయన పొందుకున్నాడు. అంటే those all credential are never equal to the salvation. ఆయనకుంటున్నటువంటి ఆ అర్హతలు అక్కడ మనం చూసినట్లయితే అనేకులు నేటి దినాన ప్రసంగం చేస్తూ అంత మంచి అర్హతలు ఉన్నాయి, ఇంత మంచి అర్హతలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆయనకు ఉన్నాయని అంటూ ఉంటారు. అవన్నీ credentials, those are not real credentials to salvation. అవి తనకు ఉండేటటువంటి ఆ మంచి అలవాట్లన్నీ, ఆ మంచి అర్హతలన్నీ కూడా అవి రక్షణకు సమానం, సరి సమానము కానే కావు. ఎందుకండి, ఈ లోకపరంగా మీరు 100కి 100% మంచివారైనా కూడా still you are a sinner. నీ యొక్క ఆ పాపమును నీవు గుర్తించి, the only one who can save me is the one who carried my sins on that cross. ఆ విషయాన్ని నువ్వు గుర్తించగలిగితే అప్పుడు ఆ విషయం కాదా పౌలు ఇక్కడ గుర్తించింది? ఏ సంఘాన్ని హింసించాలని ఆయన బయలుదేరి పరిగెత్తుతూ ఉంటా ఉన్నాడు. ఇన్ని విషయాలను మనం చెప్పుకుంటా ఉన్నాం. జాతిపరంగా ఉంటే రక్షణ రాదు, లేదా ఆ న్యాయపరంగా రైచియస్నెస్, నీతి నాకుందని రక్షణ రాదు. ఇంకా మంచి కులమో లేకపోతే మంచి గోత్రమో లేకపోతే ఇంకా అక్కడ గుర్తించాల్సినటువంటి విషయాలు, నా ట్రెడిషన్ను, ఇంకా నా యొక్క ఆచారాలను, ఇవన్నీ కూడా నేను పాటించినట్లయితే నాకు రక్షణ వస్తుంది అనేటటువంటి పిచ్చితనం. నాకు కాకపోతే ఎవరికి రక్షణ వస్తుంది? హలో, ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం, it is the work to be dealt in the heart. ఇది నీ హృదయంలో ఇక్కడ మనం నా వరకు నేను వస్తే, నేను పుట్టినప్పటి నుంచి ఒక క్రైస్తవ కుటుంబంలో, ఒక పాస్టర్ కుటుంబంలో జన్మించినంత మాత్రాన, లేదా దేవుని పనులను నిర్దిష్టంగా అన్నీ చేస్తూ సిన్సియర్గా ఉండినంత మాత్రాన నాకు రక్షణ రాలేదండి. నా హృదయంలో నేనెప్పుడైతే పాపినని గుర్తించానో, ఆ పాపమునకు కార్యము నా దేవుడు ఆ కల్వరి శిలువలో చేశాడని గ్రహించానో, అప్పుడు నేను రక్షణ పొందాను.
అర్థం చేసుకోవాలి. ఇక్కడ పాస్టర్ కొడుకునైనంత మాత్రాన నాకు రక్షణ కలగలేదు. కాబట్టి మనం చేసేటటువంటి మంచి పనులు, లేకపోతే నువ్వు మంచి కుటుంబంలో లేదా మంచి కులములో, మంచి దేశ ప్రేమిని అంటే జాతితత్వం ఉంది, ఇవన్నీ కూడా those are not at all credentials for your salvation. The only credential for salvation is that you have to accept that you are sinner, and that sin can be removed by the only the Savior. ఆ పాపము, నీలో ఉంటున్నటువంటి పాపము, ఆ దేవుడు ఆ కల్వరి సిలువలో కార్చినటువంటి ఆ రక్తము ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే నీకు ఆ రక్షణ కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని నువ్వు స్పష్టంగా ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవ, అయ్యా, పౌలిస్తున్నటువంటి క్రెడెన్షియల్స్ నేటి దినాన మాకు కనువిప్పుగా ఉంటుంది. అయ్యా, ఇవి చేస్తే మాకు రక్షణ వస్తుంది, ఇవి చేస్తే మాకు రక్షణ కలుగుతుంది, ఇవి చేస్తే మేము తండ్రి దేవా రక్షించబడతాం అని అనుకుంటా ఉన్నాం. ఈవెన్ బాప్తీసము తీసుకున్నటువంటి వారికి కూడా ఇట్టి విషయంలో ఒక స్పృహ లేనటువంటి వారై జీవిస్తూ ఉన్నారు. అయ్యా, ఈ విషయాల్లో తండ్రి స్పష్టంగా మేము ఆలోచించినట్లయితే మా హృదయ కార్యము, మా హృదయాల్లో మేము పాపిమని గుర్తించినప్పుడే ఇట్టి కార్యము మీరు చేస్తాము. అయ్యా, పౌలది తన దమస్కు మార్గమందు అది గ్రహించాడు. మీ వెలుగులో తండ్రి దేవా, అయ్యా, ఆయన ఎంత పాపియో గ్రహించుకొని వెంటనే ప్రభువా నీవెవడవు అంటా ఉన్నాడు. అయ్యా, ఆ పలుకులో, ఆ స్వరములో తన యొక్క పాపమును బట్టి తాను తండ్రి దేవా అయా ఒకనాటి కృంగుదలలో ఉంటున్నట్లుగా మేము చూడగలుగుతాం. అయ్యా, అటువంటి కన్విక్షన్, అటువంటి ఒప్పుకోలుకు నేటి దినాన ఏ విషయమై ఇంతవరకు మేము గర్విస్తూ ఉంటున్నామో అయ్యా, అవన్నీ ఏది మాకు రక్షణ పొందడానికి క్రెడెన్షియల్స్ కాదు, అర్హతలు కాదు. అయ్యా, మా పశ్చాత్తాప హృదయము, అయ్యా మేము పాపి అని గుర్తించడమే మీ ఎదుట అయ్యా అన్నిటికంటే ఉన్నతమైన అర్హత. అంతకు మించి తండ్రి దేవా, నిన్ను గ్రహించి నీవు సిలువలో చేసినటువంటి మా పాపముల కొరకు ఆ కార్యమును బట్టి మేము రక్షించబడతాము అనేటటువంటి ఆ నిర్దేశానికి వచ్చినప్పుడే we will be saved. అట్టి కృప ఇంకా ఎవరైతే ఈ ధ్యానమును వింటూ అయా ఇంకా రక్షణలోకి రానటువంటి వారు ఉంటున్నారో అటువంటి వారికి మీరు అనుగ్రహించండి. అయా, బాప్తీసము తీసుకున్నాము అనేటటువంటి భ్రమలో ఉండి ఇటువంటి నిజమైన ఒప్పుకోలుకు రానటువంటి వారికి ఇట్టి కృపను, అవకాశాన్ని మీరు మరి ఒకసారి అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.